వరంగల్ జిల్లా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆనంద్ మోహన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు బతుకమ్మ పండుగ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా 5వ రోజు అట్ల బతుకమ్మను నిర్వహిస్తున్నామని వరంగల్ జిల్లా bar association joint secretary Sasirekha పేర్కొన్నారు. మహిళా సాధికారత దిశగా 33% రిజర్వేషన్ను అన్ని రంగాలలో అమలయ్యేలా కృషి చేయాలని బార్ అసోసియేషన్లో 23 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్న లలిత కుమారి పేర్కొన్నారు. వరంగల్ జిల్లా బార్ అసోసియేషన్ ఏర్పడిన పిదప ప్రప్రథమంగా బతుకమ్మ పండుగను నిర్వహించడం ఎంతో గర్వంగా ఉందని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆనంద్ మోహన్ పేర్కొన్నారు. వరంగల్ జిల్లా జడ్జి కోకా రాధాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Anand Kumar, AGP Ramesh, cooperative director Subhash, JJB member, మహిళా న్యాయమూర్తులు, న్యాయవాదులు కుటుంబ సమేతంగా హాజరై ఆనందోత్సాహాలతో బతుకమ్మ ఆడారు.
నేను ఈ Anand Mohan, Warangal bar association president. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పండుగ బతుకమ్మను ఈరోజు ఐదో రోజు అటుకుల బతుకమ్మ మా వరంగల్ బార్ అసోసియేషన్ సపరేట్ ఏర్పడిన తర్వాత మేము అందరం కలిసి మా యొక్క జిల్లా జడ్జి గారైన కోక రాధా గారి సహకారంతో మరియు ఇతర న్యాయమూర్తుల సహకారంతో, మా తోటి మహిళా న్యాయవాదులు, ఇతర న్యాయవాదుల సహకారంతో ఈరోజు మా వరంగల్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఐదో రోజు బతుకమ్మ పండుగ జరుపుకుంటాము. ఈ పండుగ అనేది మా యొక్క మన తెలుగు సాంప్రదాయానికి ప్రతీకమైన కావున ఈ పండుగను మేము అందరి సహకారంతో ఘనంగా జరుపుకుందాము. ప్రతిసారి కూడా మేము జరుపుకున్నాం, కానీ ఈసారి ప్రత్యేకత ఏంటంటే మా వరంగల్ బార్ అసోసియేషన్ సపరేట్ గా ఏర్పడిన తర్వాత మేము ఘనంగా జరుపుకుంటున్న పండుగ ఇది. మాకు చాలా అంత గర్వకారణంగా ఉన్నది. ఈ యొక్క పండుగకు సహకరించిన ప్రతి ఒక్కరికి, మా జిల్లా జడ్జి గారు రాధాదేవి గారికి మరియు ఇతర మహిళా న్యాయవాదులకు, న్యాయవాదులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నా పేరు లలిత కుమారి అడ్వకేట్. వరంగల్ బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తున్నాను గత 23 సంవత్సరాలుగా. తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రపంచంలో ఉన్న తెలంగాణ ఆడపడుచులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళా సాధికారత సాధించడానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ 33% రిజర్వేషన్ అని చెప్తున్నారు, కానీ అది ఆచరణ యోగ్యంగా ఉండాలని, రానున్న రోజులలో మహిళలందరూ ఆ 33% రిజర్వేషన్ సంపూర్ణంగా స్వీకరించాలని, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు మన వరంగల్ జిల్లా కోర్టు ప్రాంగణంలో బతుకమ్మ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని కోర్టులో కూడా బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మనకు ఈ మధ్యనే వరంగల్ జిల్లా కోర్టు మరియు హన్మకొండ జిల్లా కోర్టు వేర్వేరుగా ఏర్పడ్డాయి. వరంగల్ బార్ అసోసియేషన్ మరియు హన్మకొండ బార్ అసోసియేషన్ వేర్వేరుగా ఏర్పడడం జరిగింది. ఇప్పటి వరకు ఉమ్మడి వరంగల్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ వేడుకలు జరిగేవి. ఈ ఇయర్ ప్రప్రథమంగా వరంగల్ విడిగా వరంగల్ బార్ అసోసియేషన్ బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. బతుకమ్మ మొదలైన తర్వాత ఈరోజు ఐదవ రోజు బతుకమ్మ. ఐదవ రోజు మనం అట్ల బతుకమ్మగా పేర్చుకుంటూ చాలా ఘనంగా చేసుకుంటాము.